రాయికల్ మున్సిపాలిటీపై కాషాయ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి అన్నారు. రాయికల్ మున్సిపల్ ఏర్పడి ఆరు సంవత్సరాలు గడుస్తున్నా ఆశించిన అభివృద్ధి జరగలేదని ఆమె పేర్కొన్నారు. రాయికల్ పట్టణంలోని విఎస్ గార్డెన్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ప్రజలకు కనీస అవసరాలైన వీధి దీపాలు, త్రాగునీరు, డ్రైనేజ్ వ్యవస్థ అందించడంలో కూడా ప్రస్తుత పాలకులు విఫలమయ్యారని, గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల మనకు రావాల్సిన అగ్నిమాపక కేంద్రాన్ని వేరే నియోజకవర్గానికి తరలించినప్పుడు ఇక్కడ నాయకులు ఎందుకు స్పందించలేదని ఆమె ప్రశ్నించారు. అలాగే పెద్ద చెరువు సుందరీకరణ పనులు నేటికి పూర్తి కాకపోవడం విచారకరమని అన్నారు. పట్టణంలో డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ ఉన్నప్పటికీ తగినంత స్టాఫ్, బోధనా సిబ్బంది లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే విద్యా సౌకర్యాలను మెరుగుపరచాలని ఆమె డిమాండ్ చేశారు.
రాయికల్ మున్సిపాలిటీ ఏర్పడి ఇప్పటికి ఆరేడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడింది. గ్రామ పంచాయతీగా, గ్రేటర్ గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి రాయికల్ అభివృద్ధి దృష్ట్యా మున్సిపల్ చేస్తున్నాము, అభివృద్ధి కోసం చేస్తున్నాము, ప్రజల సంక్షేమం ధ్యేయంగా చేస్తున్నామని నాయకులు చెప్పిండ్రు చెప్పిండ్రు ఆలోచన మంచిగా ఉంది, బాగుంది. కానీ దాదాపుగా ఇరవై వేల పైచిలుకు జనాభా ఉన్నటువంటి రాయికల్ మున్సిపాలిటీ మాత్రం ఎప్పుడు అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఉంది. ఆమడ దూరం అనొద్దు, చాలా మైళ్ళ దూరంలో ఉంది. కనీస వసతులు కనీస వసతులు లేవు. బేసిక్ నీడ్స్ అనేవి ఏమని చెప్పుకుంటాం మనం? Water supply, lights, proper sewage system, రోడ్లు, డ్రైన్లు. రోడ్లు లే డ్రైన్లు చక్కగా ఎక్కడా లేవు, ఏ వార్డులలో చూసినా కూడా. కనీసం త్రాగునీరు, ప్రజలకు త్రాగునీరైనా ఉందా? ఒక నాయకులేమో నలభై సంవత్సరాల నుంచి పాలించిన Jagityal నియోజకవర్గాన్ని అంటారు. మరి Jagityal నియోజకవర్గంలో రాయికల్ అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. ఇంకొక నాయకులైతే రెండు వేల పద్నాలుగు నుంచి ఉంటనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. సరే, రెండు వేల పన్ పద్దెనిమిది నుంచి ఉన్నారా? రెండో టర్మ్ ఇది, రెండో టర్మ్ ఇది. మరి ఏం చేస్తున్నారు? కనీసం త్రాగునీరు వేయలేకపోతున్నారు రాయికల్ ప్రజలకి. ఫైర్ స్టేషన్ మున్సిపాలిటీ అయింది, కంపల్సరీ ఫైర్ స్టేషన్ అవసరం ఉంది. చూస్తే Jagityal లో ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ పడుతుంది? ఫైర్ స్టేషన్ అంటేనే it's an emergency. ఇక్కడికి అలవాటు అయిన దాన్ని ఇక్కడున్న నాయకుల అసమర్థత వల్ల పక్క నియోజకవర్గం వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయినరు. మరి ఇక్కడున్న నాయకులు ఏం చేస్తున్నారు? ఇది ఇక్కడ ఉన్న నాయకుల అసమర్థతకు ప్రతీక కాదా?
చాలాసార్లు ఎఫెక్ట్ పడింది ఇది రాయికల్ ప్రజల మీద. అదేవిధంగా పెద్ద చెరువు, పెద్ద చెరువును ఏం చేస్తా అని చెప్పిండ్రు? సుందరీకరణ చేస్తాం, ఆధునీకరణ చేస్తాం, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం, ఆహా ఓహో అని అరచేతిలో స్వర్గం చూపించిండ్రు. దాని పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? పట్టణాల్లో వచ్చేటటువంటి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎబో నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి. కానీ గొప్పలు చెప్పుకునేది వీళ్ళు. ఆ మిగతాయి అంటారా, అవి ట్యాక్సెస్ రూపంలో మన దగ్గర నుంచి మనకే పెడుతున్నారు. అందులో ఏం లేదు, వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ సపరేట్గా ఇచ్చేది, వాళ్ళు తెచ్చేది. కానీ మన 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 దగ్గర నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులన్నా వీళ్ళు కరెక్ట్గా ప్రజలకు అందిస్తున్నారా? కరెక్ట్గా అందిస్తున్నారా? ఇన్ని సమస్యలు ఉన్నాయి, వాటర్ సప్లై లేదు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేవు. సరే, ఇవన్నీ చూస్తే కనీసం మనిషి చివరి మజిలీ వైకుంఠధామాలు. వైకుంఠధామం చక్కగా ఉందా? డంప్ యార్డ్ వైకుంఠధామం కలిపి చేసేసిండ్రు రాయికల్ టౌన్లో. దుర్గంధాలు, అసౌకర్యం, ప్రాపర్ డిస్పోజల్ లేదు వేస్ట్ది. అసలు ఏం చక్కగా ఉన్నట్టు? డిగ్రీ కాలేజ్ అని కట్టిన స్టాఫ్ లేదు, ఏం లేదు, భవనం ఒకటే ఉంది.
కాలే అన్న, ఇప్పుడే మాట్లాడుతుంది ఐదు నిమిషాలు.
ఏం చక్కగా ఉన్నట్టు అసలు?
బండి మీద యాభై నిమిషాలు.
అందుకే దయచేసి ప్రజలను ఒకటే కోరుకుంటా ఉన్నాను, మీరు ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు, మీరు ప్రతిభావంతులు, అన్నీ చూస్తూనే ఉన్నారు.
సరేనా?
ఒక్క అవకాశం ఇవ్వండి. ఎందుకంటే కో కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా ప్రాపర్గా ఇల్లు అందట్లేదు. అందుకే బీజేపీ పార్టీ నుంచి వచ్చినటువంటి మా ప్రతినిధులు మీ వార్డు వార్డున మీరు మీ ప్రధాన సేవకులుగా ఉంచుకున్నటువంటి అయితే, వార్డు కౌన్సిలర్గా అవకాశం ఇచ్చినటువంటి అయితే ప్రతి ఒక్క రూపాయి మీకే ఖర్చు పెడతారు. మీ వార్డు అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం ఖర్చు పెడతారు. మీ దాకా అన్నీ అందుతాయని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను. దయచేసి రాయికల్ పట్టణంలో ఉన్నటువంటి పన్నెండు వార్డులలో కూడా మా మా అభ్యర్థులు ఉంటారు. మేము కోరేది ఒక్కటే, దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా ఇందూర్ పార్లమెంట్లో ఇందూర్ పార్లమెంట్ అభివృద్ధి గురించి, మన Jagityal నియోజకవర్గ అభివృద్ధి గురించి కూడా తపన పడేటటువంటి గౌరవ ఎంపీ గారు అరవింద్ అన్న గారు కూడా ఎప్పటికప్పుడు మరి ఎంపీ ల్యాండ్స్ నుంచి మనకు కేటాయించడం కానివ్వండి, మొన్నటికి మొన్నటి వచ్చినటువంటి అమృత్ స్కీమ్ ఫండ్ పదిహేను కోట్లు కేటాయించడం కానివ్వండి, ఇవన్నీ చేస్తానే ఉన్నారు. తప్పకుండా ప్రజలందరి ఆశీర్వాదం మా కమల సైనికుల మీద ఉండాలని, మా బీజేపీ పార్టీకి మీ అండ కావాలి, మీ ఆశీర్వాదాలు కావాలని మరొక్కసారి కోరుకుంటూ, డెఫినెట్గా మీ అందరి ఆశీర్వాదాలతో ఈసారి రాయికల్ మున్సిపాలిటీ మీద కాషాయ జెండా ఎగిరిస్తామని మేము ఒక ఆశను వ్యక్తం చేస్తా ఉన్నాం. మీ ఆశీర్వాదాలను కోరుకుంటా ఉన్నాం. Thank you, thank you so much.